పదమూడు పన్నెండు ఇరవై నాలుగు శుక్రవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లో హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. అనంతపురం ప్రజలకు డైలీ అప్డేట్ చేయబడును. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చౌలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు.
కేజీ పదహైదు,
టమేటాలు కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై.
నలభై.
ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు ఈ రకము మూడు కేజీలు నూట నలభై, కేజీ యాభై. ఆ పైన ఉండేటివి కేజీ యాభై, దడం నూట యాభై. ఇది ఒక రకం ఎర్రగడ్డలు. కాకరకాయలు ఎట్లా రవి? కాకరకాయలు కేజీ ముప్పై రూపాయలు కాకరకాయలు. ముల్లంగి ముల్లంగి ఎట్లా రవి? ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. రామాంజీ పక్కన. ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. పదమూడు పన్నెండు ఇరవై నాలుగు అనంతపురం గాంధీ పా కాయగూరల మార్కెట్ పాత ఊరు. ఈ పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లో హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.